హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈ విధంగా మన ఇంట్లో పనికిరాని టీ షర్ట్లని రంగు పోయినాటివి అసలు పనికిరావని అసలు పడేస్తాం కదా, అలా పడేయకుండా వీటిని ఎలా రీయూజ్ చేయాలో చూద్దాం. అసలు ఈ విధంగా అయితే ఒక పనికిరాని టీ షర్ట్ ఒకటైతే తీసేసుకొని మధ్యలో ఈ విధంగా వెడల్పుగా ఉండేది ఒకటైతే తీసుకొని దాన్ని ముందుగా ఒక రౌండ్గా అయితే ఒక మార్కర్తో అయితే తీసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచు గ్యాప్తో ఇంకొక రౌండ్ అయితే ఒకే షేప్ లాగా వచ్చేటట్టు ఇంకొక రౌండ్ అయితే వీడియోలో చూపించిన విధంగా మీ టీ షర్ట్ను బట్టి మీ వెడల్పును బట్టి మీకు ఎంత కావాలో అంత అయితే తీసుకోవచ్చు. ఇలా రౌండ్గా గీసుకున్న తర్వాత ఒక కత్తెర తీసుకొని మిగతా పార్ట్ వేస్ట్గా ఉండే క్లాత్ అంతా తీసేసి ఇప్పుడు రెండుగా రౌండ్గా తీసిన దాన్ని ఒక కత్తెర ఎత్తుకొని 1 ఇంచు గ్యాప్ ఇలా మొత్తం అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఒకే లెవెల్ లాగా వచ్చేటట్టు నేను వీడియోలో ఎలా కట్ చేస్తున్నానో అలా అయితే మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత అయితే మీకైతే చూపిస్తాను చూడండి. మొత్తం ఈ విధంగా ఒకే సైజులో వచ్చేదాన్ని కట్ చేసి పై పార్ట్ అయితే ఈ విధంగా తీసేసి కింద పార్ట్ అలాగే పెట్టి మన ఇంట్లో వేస్ట్గా బట్టలు ఉంటాయి కదా, అవి అయితే పనికిరావని పడేస్తాం. అలా పడేయకుండా ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. దీంట్లో మీ ఇంట్లో చిన్న దుండున్నా కానీ చిన్న పిలో అన్న పెట్టేసుకొని గట్టిగా అయితే 2 ముళ్ళు అయితే గట్టిగా వేసుకోవాలి. ఒక ముడి వేస్తే జారిపోద్దండి. ఇలా మొత్తం 2 ముడులు మొత్తం దుండంతా వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూడండి, పెట్టిన తర్వాత ఇదే దుండు బయట బజార్లో కొనాలంటే చాలా కష్టం. అలా కాకుండా ఇంట్లోనే సూది, దారం, గమ్ అవసరం లేకుండానే ఐదే 5 నిమిషాలు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. I hope మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ అందరికీ ఫార్వర్డ్ చేయండి. బాయ్ మరి.